ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం 25వ అధ్యాయం 1-2 వచనాలు. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. ఇది ఎవరు చెప్తున్న మాట? దావీదు భక్తుడు చెప్తున్న మాట. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను అని భక్తుడు చెప్తున్నాడు. మరి మనము ఏ దిక్కు వైపు చూస్తున్నాము? మనం కూడా దేవుని యొక్క స్థలం వైపు, దేవుని వైపు చూసి మన ఆత్మను ఎత్తుకొనులాగున మనం బలపడాలి. మన ఆత్మను నిండుగా పోషించుకోవాలి. దేవుని మాటల చేత, దేవుని వాక్యం చేత నింపబడినదే ఉండాలి మన హృదయము. మరి దేవుని మాటలు వినడానికి ఆతృత కలిగి ఉండాలి. దావీదు భక్తుడు దేవునున్న స్థలం వైపు, ఆయనున్న నామము, ఆయన యొక్క నామము ఎక్కడుందో అటువైపు చూచి తన ఆత్మను ఎత్తుకొనుచున్నాడంట. మరి మనము మన ఆత్మను ఎత్తుకోగలుగుతున్నామా, లేకపోతే క్షీణింపజేసే దశలో ఉంచుకుంటున్నామా? ఒకసారి ఆలోచించుకోవాలి. మనం కూడా దావీదు భక్తుని వలె మనం ఏం చేయాలి? మన ఆత్మను ఎత్తుకోవాలి. ఎత్తుకోవడం అంటే ఏంటి? దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయాలి. దేవుని యొక్క నివాసం ఉండే మన హృదయాన్ని అది ఎంతో భద్రంగా చూసుకోవాలి. మన ఆత్మను రోజు రోజుకు అభివృద్ధి దశలో పయనింపజేయాలి. క్షీణింప చేసే విధానంలో ఉండకూడదు. నా దేవా, నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. మనం కూడా దేవుని అందు నమ్మిక ఉంచాలి. ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి సమయంలోనూ మనము ఆయన మీద నమ్మకం కలిగి ఉండాలి. అపనమ్మకమును తొలగించుకోవాలి. ఎప్పుడైతే అపనమ్మకం ఉంటుందో దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో చూడలేము. ఎప్పుడైతే నమ్మకం కలిగి ఆయన వైపు ఆశగా ఎదురు చూస్తామో దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క గొప్పతనమును మనం చూడగలము. మరి ఈ యొక్క హృదయం మీద ఆధారపడి ఉంది మన యొక్క మేలు, మన యొక్క అభివృద్ధి, మన క్షేమము, మన యొక్క స్థితిగతులు మారే విషయం ఏదైనా సరే దేని మీద ఆధారపడి ఉంది? మన యొక్క హృదయం మీద ఆధారపడి ఉంది. మరి మన హృదయాన్ని మనం ఏ రీతిగా మలుచుకోవాలి? దేవుని మీద నమ్మకంగా ఉండులాగున మనం ఏం చేయాలి? ఆ రీతిగా మలుచుకోవాలి. నమ్మకం అన్న ఒక ఆ నమ్మకమును మనం స్థిరపరచుకోవాలి, బలపరచుకోవాలి. నా దేవుడు ఈ పని చేస్తాడు, నా పట్ల నాకు విజయం ఇస్తాడు, దేవుడు నాకు ఈ గొప్ప కార్యాన్ని నా జీవితంలో చేస్తాడు అనే గొప్ప ఆలోచన కలిగి మనము దృఢ సంకల్పంతో ఉండాలి.
నన్ను సిగ్గుపడనీయకుము. దేవుడు నమ్ముకునే వారిని, దేవుడి మీద ప్రేమ కలిగిన వారిని దేవుడు సిగ్గుపరుస్తాడా? ఏమాత్రము సిగ్గుపరిచే దేవుడు కాదు, ఘనపరిచే దేవుడు. మరి మనం కూడా చాలా విషయాల్లో మనం సిగ్గుపడతాము. ఎందుకు? ఆయన మీద నమ్మకం లేని కారణంగా. మన ఆత్మను మనము దేవుని వైపు తిప్పని కారణంగా మనము సిగ్గుపడే వారంగా ఉంటాము. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మన ఆత్మను దేవుని వైపు త్రిప్పుకొని మనము నమ్మకం కలిగి మనము ఎలా ఆయన వైపు ఎలా అంటే దృఢంగా, బలంగా, శక్తితో ఎంతో ఎంతో జీవం గల దేవుని మనము ఏం చేయాలి? జీవం కలిగి. అయ్యో సహోదరి, జీవం లేదా? జీవం అన్నది ఏంటి? జీవం మనలోనే ఉంది. మన ఆత్మను మనం వెలిగిస్తూ ఉండాలి, జీవింపజేస్తూ ఉండాలి, క్షీణింపజేస్తూ ఉండకూడదు, ఆరిపోయే స్థితిలో ఉంచకూడదు. మన ఆత్మీయ పరిస్థితిని ఎప్పుడు ఎలా ఉండాలి? మండుతూ ఉండాలి. ఆయన అగ్ని అయి ఉన్నాడు కాబట్టి మనం కూడా ఆయన నమ్ముకున్న కారణం చేత మనం కూడా ఎలా ఉండాలి? అగ్ని వలె మండుతూ ఉండాలి. అప్పుడు మనము దేవుని వైపు చూస్తే మనకు ఏం కావాలన్నా అవన్నీ మనం అడిగి పొందుకునే కృపను కలిగి ఉంటాము. మనం సిగ్గుపడే వారి యొక్క జాబితాలో మనం ఉండము, సంతోషించే వారి జాబితాలో ఉంటాము. మన యొక్క ప్రతి పరిస్థితి దేవుడు చూస్తూ ఉంటాడు. మనకు కావాల్సినవన్నీ మన యొక్క స్థితిగతులను ఆయనకు చెప్పుకున్నట్లయితే దేవుడు తప్పక గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, మా ఆత్మను ప్రభు నాయన జీవింపజేసే కృపను అనుగ్రహించండి అయ్యా. తండ్రి యేసయ్యా, సహాయం చేయండి ప్రభు. నిత్యము వెలుగుచున్న దీపం వలె ఉండులాగున కృప చూపించండి ప్రభు. తండ్రి, జీవం లేని దానిగా కాకుండా ప్రభా, జీవం కలిగి ప్రభ నాయన, జీవం కలిగిన నిన్ను నిత్యము ప్రభ నాయన స్తుతించుకునే భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. అపనమ్మకమును, అవిశ్వాసాన్ని తొలగించండి ప్రభా. తండ్రి, నీ ఆత్మ ప్రభ వృద్ధి చెందాలి అంటే అపనమ్మకం ఉండకూడదయ్యా. అపనమ్మకం తొలగించండి ప్రభా. వాక్యం వింటున్న మా అందరి జీవితాల్లో నమ్మకాన్ని కలుగజేయండి అయ్యా. నమ్మకాన్ని స్థిరపరచండి అయ్యా. తండ్రి, నీకెన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.